హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మా నాన్నమ్మ గురించి పార్ట్ 1లో చెప్పాను కదండి, ఇప్పుడు పార్ట్ 2లో చెప్తున్నా. ఫ్రెండ్స్, నాకు పెళ్లి చేసిన కాడి నుంచి ఇట్లాగ నేను చేశాను నేను చేశాను అడుగుతుందని చెప్పాను కదండి. ఇక్కడ నన్ను అడుగుతుంది, అక్కడ మా అమ్మ నాన్నలు కూడా పెద్ద టార్చర్ అయితే చేస్తూ ఉండిందనమాట. నేను చేశాను నేను చేశాను నేను చేశాను పెళ్ళని. ఇంకా వాళ్ళతో అట్లా వేధించుకొని తింటా వాళ్ళని చేస్తా. ఇప్పుడు మా నాన్నకి ఏ ఉద్యోగం లేదండి, కూలి పని చేసుకునేవాడు. అమ్మ ఇంట్లో నాష్టా వేసుకొని ఇల్లు గడుపుకునేది. వాళ్ళ పరిస్థితి బాగాలేదు. అంటే ఈమె ఏం చేసిందంటే, ఇప్పుడు చిన్న కొడుకు వాళ్ళకి ఉద్యోగం ఉంది, వాళ్ళు సపరేట్గా వాళ్ళకి ఇల్లు కట్టించేసింది, వాళ్ళకి ఉద్యోగం వచ్చింది, వాళ్ళ కుటుంబం వాళ్ళు నడుపుకుంటున్నారు. ఇప్పుడు మనం ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు ఒకరికి ఉద్యోగం ఉందనుకోండి, ఉద్యోగం లేని దగ్గర తల్లి ఉంటుంది సహజంగా ఎక్కడైనా కూడా. ఇట్లాగే వీళ్ళ దగ్గర ఉండటం వల్ల ఈమె హయాం మీద అట్లా చేసిందనమాట. సరే, ఎంతోమంది ఇళ్లలో ఇట్లా జరుగుతుంది మనకు తెలుసు, కానీ ఈ విధంగా హింస పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మా బంధువులందరూ కూడా నా వీడియోలు చూస్తూ ఉంటారండి. కనీసం ఇద్దరు ముగ్గురైనా స్పందించి ఆమెకి బుద్ధి చెప్తారని అయితే పెడుతున్నానండి. అట్లాగా యాపక తిని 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 మా నాన్న గుంటకు కూడా పెట్టేసిందండి. ఇప్పుడు మా అమ్మ మీద పడింది. ఆమెను కూడా అట్లాగే హింసించి హింసించి ఆమెను కూడా చంపేయాలని చూస్తున్నట్టుంది. ఇలా ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో కామెంట్ చేయండి. మీ కామెంట్ల ద్వారా కూడా వాళ్ళకి కొంచెం బుద్ధి వస్తుందని అయితే నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ పార్ట్ చెప్తానండి. Thank you for watching friends. Bye.